Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే మధ్యాహ్నం త్రీ థర్టీ నుంచి సిక్స్ వరకు నా రొటీన్లో అయితే షేర్ చేసుకున్నాను. ఈ కబోర్డ్ క్లీనింగ్ అనేది డైలీ ఉండదనమాట రొటీన్లో. కాకపోతే ఒక్కొక్కసారి కబోర్డ్ అది క్లమ్జీ అయిపోద్ది కదా, అలాంటప్పుడు నేను క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ అయితే మా బాబువి బట్టలు అవన్నీ బాగా ఇదైపోయి ఇంకా ఎక్కడ ఏ డ్రెస్ ఉందో కూడా తెలియట్లేదు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు అయితే ఈ కబోర్డ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. కబోర్డ్ క్లీనింగ్ అంటే డీప్ క్లీనింగ్ కాకుండా పై పైన మడతలు ఊడిపోయినవన్నీ నీట్గా ఒక ఆర్గనైజ్డ్గా పెట్టుకుందామని చెప్పి అయితే ఈరోజు పెట్టుకుంటున్నాను. ఇంకా అలానే స్టార్టింగ్ క్లిప్పింగ్స్లో కవర్స్తో అయితే చూపించాను కదా, అవైతే ఈ మధ్య స్టోర్కి వెళ్ళేటప్పుడు ఒక టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే నెక్స్ట్ వచ్చే ఇప్పుడు ఈ కబోర్డ్ క్లీనింగ్ అయిన తర్వాత వచ్చిన క్లిప్పింగ్లో అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
ఇంకా ఈ విధంగా బట్టలన్నీ నీట్గా క్లీన్ చేసి ఆర్గనైజ్డ్గా అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత మనకు మార్కెట్లో నాప్తలిన్ బాల్స్ అని దొరుకుతాయి కదా, వీటినైతే నేను బట్టల మధ్యలో అయితే పెట్టుకుంటాను. బీరువాల్లో కానీ బ్యాగుల్లో కానీ పెట్టుకుంటే బట్టలు అవి ముక్కు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడు బట్టలు అవి తీసినా బయటికి ఈ నాప్తలిన్ బాల్స్ తోటే స్మెల్ అది వస్తుంది. ఇంకా నేనైతే ఈ విధంగా బట్టలు అయితే పెట్టేస్తాను మధ్యలో. ఇంకా ఆల్రెడీ పెట్టాను, అవి ఇవి అయిపోతాయి కదా, ఇంకా మళ్ళీ పెడుతున్నాను, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి అయితే చూపిస్తున్నాను ఇక్కడ.
ఎన్ని రోజులు తీయకపోయినా ఆ ముక్కు వాసనలో స్మెల్ రాకుండా మంచిగా ఈ నాప్థలిన్ బాల్ స్మెల్ అయితే వస్తుంది. ఇంకెక్కడైతే నేను ఈ మధ్య స్టోర్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఒక రెండు డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. మనకి త్రీ పీసెస్ సెట్లో అయితే వస్తున్నాయి కదా, దుప్పటా, ప్లాజో ప్యాంటు, అలానే ఆలియా కట్ కుర్తీ అని చెప్పి. ఇంకా ఇవి త్రీ పీసెస్ సెట్ అనమాట. ఇవైతే తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే ఎంత అయింది ఏంటనేది అయితే మీరు గెస్ చేసి చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. నేను ఇది సైజ్ అది చేయలేదన్నమాట, డ్రెస్సెస్ సైజ్ అవి చేసుకున్నాక ఒకసారి వేసుకొని షార్ట్ వీడియో అయితే పెడతాను. అప్పుడు ప్రైస్ ఎంత అయింది ఏంటనేది అయితే చెప్తాను. ఈ మీరు ఎవరైనా గెస్ చేస్తే కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా దుప్పటా అయితే ఈ విధంగా కాటన్ అయితే వచ్చిందనమాట. అలానే ప్లాజో ఇప్పుడు నార్మల్గా మరీ లూజుగా వచ్చేవి కాకుండా ఈ విధంగా ప్లాజో అయితే వచ్చింది. ఇంకా టాప్ అయితే ఈ విధంగా ఉందనమాట. ఇది అంబ్రెల్లా టాప్ కాదు, నార్మల్ సైడ్ కట్టే వస్తుంది అనమాట. చూడడానికి అంబ్రెల్లాలా ఉంటుంది కానీ సైడ్ అయితే ఈ విధంగా ఓపెన్ అయినమాట. ఈ విధంగా ఓపెన్గానే ఉంటుంది. ఇంకా నెక్ అదంతా ఈ విధంగా వచ్చింది. చిన్న మనకి చిన్న వైట్ పూసలు ఉంటాయి కదా, ఆ పూసలతో వచ్చాయన్నమాట. అలానే మిర్రర్స్తో ఆ పూసలతో అయితే వర్క్ అయితే వచ్చింది ఈ విధంగా ఆలియా కట్లో. హ్యాండ్స్ అవి అయితే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ ప్లెయిన్గానే ఉందన్నమాట, వర్క్ ఏమీ లేకుండా. ఇంకా ఈ విధంగా వర్క్ అయితే ఈ విధంగా ఉంది. నెక్ ప్లేస్ నుంచి ఈ మనకి కింద నడుము వర్క్ అని ఈ విధంగా వచ్చిందనమాట వర్క్ అయితే. ఇంక ఈ సైజ్ చేశాక నేను ఒకసారి వేసుకొని అయితే చూపిస్తాను. ఇది ప్రైస్ అయితే ఎంత అయింది అనేది అయితే గెస్ చేసి కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఫస్ట్ డ్రెస్ అయితే అది, ఇది ఇంకా సెకండ్ది అనమాట. రెండు ఆల్మోస్ట్ ఒకలాంటివే, కలర్స్ వేరు, కొద్దిగా నెక్ దగ్గర అది డిఫరెన్స్ వచ్చిందనమాట అంతే. ఇంకా ఇదైతే దుప్పటా ఈ విధంగా వచ్చింది. సాఫ్ట్ ఉంటాయి కదా దుప్పటాసు అవన్నమాట. అదైతే కాటన్లో వచ్చింది. ఇంకా ప్యాంట్ అయితే ఇది కూడా ప్లాజోనే, సేమ్ దానిలానే సైజు అంతా అని లూజుగా కాకుండా నార్మల్దే వచ్చిందనమాట ప్లాజో. ఇంకా టాప్ అయితే ఇది ఆలియా కట్లోనే అది నడుము వరకు వచ్చిందనమాట. ఇదైతే మీద నెక్ నుంచి ఇలా ఆలియా కట్లో వర్క్ అయితే వచ్చింది. అది కింద నడుము వరకు వచ్చింది కదా వర్క్, అది అది పూసలతో అలా వచ్చిందనమాట. ఇది ఓన్లీ మిర్రర్స్ అలానే థ్రెడ్ వర్కింగ్లో అయితే వచ్చిందనమాట. ఈ విధంగా అయితే ఇది ఉంది. ఇది కూడా అంబ్రెల్లా టాప్ కాదు, సైడ్ ఓపెన్సే ఇది కూడాని. లెంత్ అయితే ఇది మనకి ఇక్కడ మనకి ముడుకులు కింద వరకు అయితే ఉంటుంది అనమాట. నేను షార్ట్ వీడియో వేసుకొని చూపించినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకా వర్క్ అయితే ఇది ఈ విధంగా చిన్న లేస్ వచ్చి కింద మిర్రర్ ఇచ్చి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే. హ్యాండ్స్కి అయితే చిన్నగా లేస్తో అయితే వర్క్ వచ్చింది అనమాట ఈ విధంగా.
ఇంకా ఇది కూడా ప్రైస్ అయితే ఎంత అయింది అనేది గెస్ చేయండి. అలానే ఈ రెండు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మార్నింగ్ బట్టలు అవి ఎండలో వేస్తాం కదా, ఇంకా అవన్నీ తీసుకొని వచ్చేస్తాను అనమాట. వచ్చేసి ఇవన్నీ మడతలు పెట్టేసి ఎక్కడొక్కడైతే పెట్టేస్తాను. నేను ఇవైతే పోగులు వేసి ఉంచను అనమాట. ఇవి ముడతల్లాగా అయిపోతాయి. పోగులు పెట్టి ఉంచినా మళ్ళీ నెక్స్ట్ డే చేయాలన్నా సరే నేనే చెయ్యాలి, మడతలు అవి పెట్టుకొని నేనే కబోర్డ్లో పెట్టుకోవాలి. అందుకని చెప్పి బద్దకించకుండా ఏ రోజు పని ఆ రోజే చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డేకి ఉంచితే ఇంకా డబల్ ఎక్కువ అయిపోతాయి బట్టలు అవన్నీ మడతలు పెట్టడానికి. ఇంకా అందుకని చెప్పి బట్టలు అవి తీసిన వెంటనే తెచ్చేసి అయితే మడతలు అవి పెట్టేస్తాను. అలానే కొన్ని అయితే ఆరలేదనమాట, సరిగ్గా ఎండ ఎక్కువ రాలేదు. మిగతావన్నీ బాల్కనీలో అయితే వేసేసాను. ఇంకా ఆరిన బట్టలన్నింటినీ మడతలు అవి పెట్టేసి ఇంకా కబోర్డ్లో అయితే ఆర్గనైజ్ చేస్తాను. ఇంక ఈ విధంగా బట్టలన్నీ నీట్గా మడతలు పెట్టేసి ఆల్రెడీ కబోర్డ్ అది నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టాను కదా, ఇంకా వాటి ప్లేస్లో అవి అయితే బట్టలు అవి పెట్టేశాను. ఇంక ఇక్కడతో అయితే బట్టల పని అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే బాల్కనీలో మొక్కలు అవి పెట్టాను కదా, గులాబీలు అవి ఈ మధ్య, ఇంకా వాటికి వాటర్ అది వేసుకుంటాను. అలానే వంట అలాంటివి కాకుండా నార్మల్గా ఉండే పనులు ఈవినింగ్ టైంలో అనేది ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. See you on next video.